Welcome to Star nine News.
తుంగభద్ర జలాశయానికి భారీగా వరద నీరు చేరిక. కర్ణాటక ఆంధ్ర సంయుక్త జీవనాడి అయిన విజయనగర హాస్పోర్ట్ జిల్లా వద్ద ఉన్న తుంగభద్ర జలాశయానికి గురువారం భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. జలాశయం ఎగువ ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా భారీగా వర్షాలు కురుస్తుండటంతో నిన్నటి కంటే ఈరోజు ఇన్ఫ్లో బాగా భారీగా పెరిగింది. శుక్రవారం ఉదయం కల్లా నీటి లెక్కలు ప్రకారం జలాశయానికి ఒక లక్ష ఆరు వేల ఏడు వందల ఇరవై మూడు లక్షల క్యూసెక్కుల నీరు చేరుతుంది. కెపాసిటీ వంద పాయింట్ ఏడు ఎనిమిది టీఎంసీలకు గాను ఇప్పటికే యాభై ఆరు టీఎంసీల నీటి సామర్థ్యానికి చేరింది. ఇన్ఫ్లో ఆధారంగా చూస్తే ఈ రోజు తెల్లవారుజామున అరవై టీఎంసీలకు చేరింది. అవుట్ఫ్లో నాలుగు వందల నాలుగు క్యూసెక్ల నీటిని జలాశయం నుండి వివిధ కాలువలకు వదిలారు. జలాశయం నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులు కాగా పదహారు వందల పద్దెనిమిది అడుగుల నీటి మట్టంకు చేరింది. తుంగభద్ర దిగువ కాలువ ఆధారం పడిన రైతులకు సాగుకు సిద్ధమవుతున్నారు.
డౌన్ అయిపోయి నీళ్ళు.